దాడులు చేసుడు సరికాదు. దీని మీద ఇక్కడనైనా కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యాలయపైన కార్యకర్తలు దాడి చేస్తే ఊరుకునే తరిమి తరిమి కొడతామని మేము భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తాం.
భాజపా రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం మేము భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ద్వారా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా బండి సంజయ్ గారు చెప్పినట్టు ఒకవేళ మేము అనుకుంటే నిజామాబాద్ జిల్లా కేంద్రం నుంచి పడితే, జిల్లాల కేంద్రం నుంచి పడితే గాంధీ భవనం వరకు కూడా మీ కాంగ్రెస్ భవన్ పునాదులు కూడా ఉన్నాయని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక సంస్కారం గల పార్టీ, ఒక పద్ధతితో, ఒక మర్యాదతో, ఒక గౌరవంతో నిలుస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు ఒకవేళ ఈ విధంగా దాడులు చేస్తూ ఉంటే రాజ్యాంగాన్ని కూని చేస్తూ ఉన్నారు. పాలన అంటూ మీరు చాలా సంబరాలు జరుపుకున్నారు. ప్రజాపాలన అనేది గుండాల పాలన అనేది ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఒకవేళ భారతీయ జనతా పార్టీ అనుకుంటే మీ కార్యాలయాన్ని కూడా మేము కూకటి వేళ్లతో పెకిలిస్తామని మేము తెలియజేస్తున్నాం. కాకపోతే ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ యావత్ ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ. కేవలం మీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో, కర్ణాటకలో మాత్రం ఉందని మీరు ఒకటి గ్రహించాలా. మీరు ఈరోజు గుంపు మేస్త్రిగా చెప్పబడే ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు హోంశాఖను తన చేతిలో పెట్టుకొని ఈరోజు పోలీస్ సోదరులను కూడా కాంగ్రెస్ కార్యకర్తలుగా వాడుకుంటూ నిన్న దాడి చేసినప్పుడు కూడా పోలీస్ సోదరులు కూడా ప్రేక్షక పాత్ర వహించారు. కాబట్టి ఏమాత్రం కూడా వాళ్ళు ఆపలేని పరిస్థితి ఉండిస్తూ ఉన్నాం. ఈ విధంగా మీరు దాడి చేసినట్టయితే మేము కూడా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని భారతీయ జనతా పార్టీ ద్వారా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్నటి రోజున నాంపల్లి బీజేపీ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ మూకాలు, గూండాలు దాడి చేసిన దాన్ని నిరసిస్తూ ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ గూండాలకి మేము పెకిలించాలంటే మీ కాంగ్రెస్ని పునాదుల్లోకి వెళ్ళి పెకిలిస్తాం, మీ గాంధీ భవన్ని కూడా. కానీ మేము ఈ రోజు ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంటున్నామంటే మాకు మా నాయకులు ఇలాంటి సంస్కృతి నేర్పలేదు, మా పార్టీలో ఇలాంటి సంస్కృతి లేదు. కాబట్టే మేము ఈరోజు ప్రశాంతంగా ఉంటున్నాం. ఇప్పుడు చూస్తున్నారు కావచ్చు, ముందు బీఆర్ఎస్ ప్రభుత్వము ఏ విధంగా చేసిందో అదే విధంగా మీరు కూడా అదే విధంగా చేస్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము కన్ను చూపు మేరలో కూడా కనబడకుండా పోయింది. రేపటి రోజు మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఇదే పరిస్థితి వస్తుందని మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.